ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి ఇవ్వండి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ధనస్సు రాశి వారికి అనేక మార్పులు, అభివృద్ధి, అలాగే కొన్ని సవాళ్లతో కూడిన ఒక సంవత్సరమై ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కృషి చేసిన ప్రతిదీ ఫలితాలను ఇవ్వగలదు. కానీ కొన్ని సందర్భాలలో సమయాన్ని తీసుకొని జాగ్రత్తగా ముందుకు పోవటం అవసరం. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వ్యాపారంలో, ఆరోగ్యంగా అనుకూల మార్పులను అనుభవిస్తారు. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారు ఆరోగ్యపరంగా మంచి స్థితిలో ఉండటానికి అవకాశం ఉన్నప్పటికీ క్రమం తప్పకుండా శ్రద్ధ వహించాలి. ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టడం అత్యంత ముఖ్యమైనది. రెండు వేల ఇరవై ఐదులో మీ ఆరోగ్యం సాధారణంగా సంతోషకరంగా ఉంటుంది. అయితే వ్యాపార ఒత్తిడి, శారీరక శ్రమ వల్ల కొంతకాలం అలసట, ఒత్తిడి ఉండవచ్చు. సీజనల్ మార్పులు, ఒత్తిడి వల్ల కొంత అలసట లేదా విరామ అవసరం ఉంటుంది. క్రమంగా వ్యాయామం చేయడం, సమయానుకూల ఆహారం తీసుకోవడం మంచి పరిష్కారం. ఈ సంవత్సరం ఒత్తిడి తగ్గించుకోవడం అవసరం. యోగా, ధ్యానం లేదా మానసిక శాంతికి సంబంధించిన చిట్కాలు పాటించడం మంచి నిర్ణయం అవుతుంది. అలాగే ఆరోగ్య సంబంధిత చిన్న సమస్యలు ముఖ్యంగా జూలై మరియు డిసెంబర్ నెలల్లో రావచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకుండా సకాలంలో చికిత్స తీసుకోవడం అవసరం. రెండు వేల ఇరవై ఐదులో ధనస్సు రాశి వారి ప్రేమ జీవితం మరియు కుటుంబ సంబంధాలు కొంతమేర కష్టకరంగా ఉండవచ్చు. కానీ మీరు గమనిస్తే అనేక మార్పుల వల్ల అనుభవించే ఫలితాలు చాలా గుణవంతంగా ఉంటాయి. ప్రేమ సంబంధాల్లో కొన్ని చిన్న చర్చలు, వివాదాలు రావచ్చు. కానీ అవి త్వరగా పటుత్వం చెందవు. మీ భాగస్వామితో ఎలాంటి సమస్యలు వర్ణించడంలో మరింత ఓపెన్ అవ్వండి. ప్రత్యేకంగా ఫిబ్రవరి నుండి జూన్ మధ్యలో సంబంధాల విషయంలో అధిక జాగ్రత్త అవసరం. వివాహం లేదా పెళ్లి చేసుకున్న దంపతులకు ఈ సంవత్సరం కొంత ఒత్తిడి ఉంటుంది. మీ భాగస్వామితో మంచి సమయం గడపటం వల్ల ప్రేమ పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి శాంతంగా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. అలాగే కుటుంబానికి మరింత సమయం ఇవ్వడం కూడా మంచిది. రెండు వేల ఇరవై ఐదులో ధనస్సు రాశి వారు వృత్తి వ్యాపారంలో మంచి పురోగతి సాధించగలుగుతారు. కానీ ఆర్థిక వ్యవహారాలు కొంత సవాళ్లు ఎదుర్కొనవచ్చు. మీరు శ్రద్ధగా పనిచేస్తే ఆర్థిక రంగాలలో లాభాలు రావచ్చు. వ్యాపారానికి సంబంధించి ఇది ఒక మంచి సంవత్సరం. మీ ఆలోచనలు, క్రియాశీలత ఫలితాలను ఇవ్వగలవు. కొన్ని మినహాయింపు లాభాలు ఉండవచ్చు. కానీ సమయానికి చేయాల్సిన నిర్ణయాలు తీసుకుంటే మీరు ముందుకు పోగలరు.
ఉద్యోగంలో సాధారణంగా మంచి అవకాశాలు ఉంటాయి. మీ కృషి మీరు పొందే పురోగతికి దారితీస్తుంది. కార్యం నుండి కొత్త అవకాశాలు వస్తాయి. జూలై నుండి డిసెంబర్ మధ్య నూతన అవకాశాలు ఉంటాయి. ఆర్థిక స్థితి సానుకూలంగా ఉంటుంది. అవసరానికి మించి ఎక్కువ ఖర్చు చేయకపోవడం మంచిది. రెండు వేల ఇరవై ఐదులో మీరు ఈ విషయాల్లో సమయాన్ని తీసుకుంటే మంచిది. అక్టోబర్ మరియు నవంబర్ మధ్యలో పెద్ద ఆర్థిక నిర్ణయాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు విద్యార్థులు ధనస్సు రాశి వారికి మంచి ఫలితాలు సాధించడానికి అనుకూల సమయం ఉంటుంది. మీరు కష్టపడి చదివితే మీరు అదృష్టమైన ఫలితాలను సాధించగలుగుతారు. విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు అనుకూలంగా ఉంటుంది. పరీక్షలు, పోటీ పరీక్షలు మరియు ఇతర విద్యారంగాల్లో మంచి అవకాశాలు ఉంటాయి. మీ కృషి, ప్రతిభ గమనంలో సమర్థవంతంగా ఉంటాయి. మీరు చదువులో ఏదైనా మార్పులు, కొత్త మార్గాలు అన్వేషించాలనుకుంటే ఈ సంవత్సరం సరైన సమయం కావచ్చు. ఏప్రిల్ మరియు సెప్టెంబర్ మధ్య కొత్త కోర్సులు లేదా శిక్షణా ప్రోగ్రాంలు ప్రారంభించడం మంచి అవకాశంగా ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ధనుసు రాశి వారు ఆధ్యాత్మికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. ఈ సంవత్సరం మీరు మానసికంగా శాంతిగా ఉండటానికి మరింత ప్రయత్నించాలి. ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మికులకు పట్టు పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు యోగా, ధ్యానం లేదా స్వీయ అభివృద్ధి కార్యక్రమాలను అనుసరించడం వల్ల మానసిక శాంతిని పొందుతారు. అలాగే ఈ సంవత్సరం మరింత పూజలు, జపాలు చేయడం మరియు మంచి కార్యాలు చేయడం ద్వారా మీ ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం చేస్తారు. ధనస్సు రాశి వారు చక్కటి అర్థవంతమైన జ్ఞానం, దయ మరియు పరస్పర సహాయం కలిగి ఉంటారు. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మరి మీరు మరింత అభివృద్ధి చెందవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ధనస్సు రాశి వారికి ప్రయాణాలపై కొన్ని ప్రతిఫలాలు ఉంటాయి. ముఖ్యంగా పనికి సంబంధించిన ప్రయాణాలు, కుటుంబంతో ప్రయాణాలు ఉంటాయి. వ్యాపార కార్యక్రమాల కోసం లేదా ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు జరగవచ్చు. ఈ ప్రయాణాలు మీకు నూతన అవకాశాలు తెచ్చిపెడతాయి. కుటుంబంతో మంచి సమయం గడపడానికి అనుకూల సమయం. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.